ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం. Hindu Temples Information ఛానల్కి స్వాగతం. వైకుంఠ ఏకాదశి సమయంలో వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాలనుకునే శ్రీవారి భక్తులకు శుభవార్త. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన 300 రూపీస్ ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ మరియు శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ అన్నీ అయిపోయాయి. ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ పొందని భక్తులకు టీటీడీ శుభవార్త తెలియజేసింది. సర్వదర్శనం టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టికెట్స్ను జనవరి 9వ తేదీ ఉదయం 5 గంటల నుండి తిరుపతిలోని 8 ప్రదేశాల్లో మరియు తిరుమలలోని ఒక ప్రదేశంలో ఇవ్వనుంది టీటీడీ. గత సంవత్సరంలా కాకుండా దూర ప్రాంతాల నుండి వెళ్లే భక్తులకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటుంది టీటీడీ. మొదటి 3 రోజులు అనగా జనవరి 10, 11 మరియు 12వ తేదీలకు సంబంధించిన టికెట్లు జనవరి 9వ తేదీ ఉదయం 5 గంటల నుండి ఇస్తారు. మొదటి 3 రోజుల టోకెన్లు అయిపోయే వరకు నిరవధికంగా ఇస్తారు. ఈ 3 రోజుల కోటా అయిపోయాక టికెట్లు ఇవ్వడం ఆపేస్తారు. ఈ మొదటి 3 రోజుల టికెట్ సంబంధించిన టికెట్లు తిరుపతిలోని 8 ప్రదేశాల్లో మరి తిరుమలలోని ఒక ప్లేస్లో ఇవ్వడం జరుగుతుంది. అవి ఏవి అంటే జీవకోన జెడ్పీ హై స్కూల్ తిరుపతిలో 7 కౌంటర్స్ ద్వారా, ఎంఆర్పల్లి జెడ్పీ హై స్కూల్లో 8 కౌంటర్స్ ద్వారా, రామచంద్ర పుష్కరిణి 10 కౌంటర్స్, రామానాయుడు హై స్కూల్ 10 కౌంటర్స్, ఇందిరా మైదానం మున్సిపల్ ఆఫీస్ 15 counters, Srinivasam bus stand opposite దగ్గర 12 కౌంటర్స్, విష్ణు నివాసం రైల్వే స్టేషన్ ఆపోజిట్లో 14 కౌంటర్స్, భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గర 14 కౌంటర్స్. వీటి ద్వారా టికెట్స్ జారీ చేయడం జరుగుతుంది. అలాగే తిరుమలలో కొండపైన బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్ దగ్గర 4 కౌంటర్స్ ద్వారా టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా 7 రోజులకు సంబంధించిన సర్వదర్శన టికెట్లను ఒకరోజు ముందు అనగా 13వ తేదీకి సంబంధించిన టోకెన్లు 12వ తేదీన ఇస్తారు. అలాగే మిగతా రోజుల టోకెన్లు 14వ తేదీవి 13న, 15వ తేదీ టికెట్లు 14న, 16వ తేదీ టికెట్లు 15న, 17వ తేదీ టికెట్లు 16న, 18వ తేదీ టికెట్లు 17న, 19వ తేదీ టికెట్లు 18న ఇస్తారు. ఒకసారి 19వ తేదీ వరకు సంబంధించిన టికెట్లు అయిపోయినామని టికెట్స్ ఇవ్వడం ఆపేస్తారు. ఈ 7 రోజులకు సంబంధించిన టికెట్స్ కేవలం ఎప్పట్లాగే శ్రీనివాసం, విష్ణు నివాసం మరియు భూదేవి కాంప్లెక్స్లోనే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ 20వ తేదీ నుండి రెగ్యులర్గా ఎప్పట్లాగే టోకెన్లు జారీ చేస్తారు. ఈ 10 రోజుల పాటు శ్రీవారి మెట్టు ద్వారా వెళ్లే భక్తులకు ఆ కౌంటర్స్ క్లోజ్ చేయబడి ఉంటాయి. వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్లే భక్తులు ఏ తేదీన వెళ్ళాలనుకుంటున్నారో అందుకు తగ్గట్టు ప్లాన్ చేసుకుని వెళ్లాల్సిందిగా మనవి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.